ఇతను చీటరు, ఇతనితో మనం ప్రయాణం చేయకూడదని
అంటే మరి ఈ ఈ టైంలో మరి వాళ్ళిద్దరూ పొత్తులు ప్రకటించుకున్నారు, వీళ్ళు కలిసే అవకాశం లేదా బీజేపీ?
బీజేపీ ఇప్పటికైనా కలుస్తుందండి. chandrababu chandrababu అంటే అదేనండి, chandrababu నాయుడు అతను అతని పార్టీలోంచి బీజేపీ పోయిన వాళ్ళు ఎవరైతే సుజనా చౌదరి, సీఎం రమేష్ వీళ్ళు ఉన్నారో వాళ్ళ ద్వారా సంకేతాలు ఇచ్చాడు.
మరి ఎలాగా చీటర్ అంటున్నారు, ఆయనతో పడదంటున్నారు?
ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వలేను కానీ ఎంపీ టికెట్లు పది ఇస్తాను తీసుకోండి అని చెప్పండి. అయినా వాళ్ళు ఏం అడిగారంటే, chandrababu నాయుడు గారు ఈ మధ్య ఢిల్లీకి పోయారు మూడు నెలల నాలుగు క్రితం, నడ్డా గారు వాళ్ళని కలిశారు. వాళ్ళు స్ట్రైట్గా వాళ్ళు చెప్పే వాళ్ళు వాళ్ళ ప్రపోజల్ ఏంటంటే, మేము జనసేనతో పొత్తులో ఉన్నాము, మా సీఎం అభ్యర్థి pawan kalyan, మీకు ఇన్ని సంవత్సరాలు ఊడిగం చేస్తున్నాము, ఎక్కడ మీరు మమ్మల్ని వాడుకొని వదిలేయడమే తప్ప గ్రాటిట్యూడ్ కూడా లేదు. ఈసారి మీరు కలిసి వెళ్ళాలంటే pawan kalyanకి ఎన్నాళ్ళు సీఎం ఇస్తారో చెప్పండి. మా సీఎం అభ్యర్థి ఆయన,
ఆయన ఒప్పుకుంటారండి అసలు? ఇది సాధ్యమేనా?
సాధ్యం కాకపోతే విడిగా పోండి ఎలక్షన్, ఎవడొద్దన్నాడు మీరు పోయి మీ ఎలక్షన్
విడిగా పోవడానికి లేదు కదా, pawan kalyan గారు అభయహస్తం ఇచ్చారు కదా, విడిగా ఎక్కడికి వెళ్తారు?
అభయహస్తం ఇచ్చాడు సార్. ఎలక్షన్ రోజుకి ఏం మారుతాయో మీకు నా చేతి నా దగ్గర మనకు తెలియదు కదా.
అంటే ఇంకా మారే అవకాశాలు ఉన్నాయా?
ఖచ్చితంగా బీజేపీ పార్టీ జనసేన కలిసి తెలంగాణ ఎలక్షన్ చేస్తున్నారు, ఇద్దరు కలిసి తెలంగాణ ఎలక్షన్ చేస్తున్నారు. రేపు ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్లో కలిసి మాట్లాడుకోకుండా ఉంటారా?
మరి ఆయనతో చెప్పకుండా నేను వెళ్ళి పొత్తులు పెట్టుకున్నారు కదండి.
పొత్తులు పెట్టుకున్నాడంటే వాళ్ళకి మొదట్లోనే చెప్పాడండి, అపోజిషన్లో ఉన్న అందరం కలిస్తేనే jagan ని దించగలుగుతాము. ఆ రోజు సోనియా గాంధీ మన్మోహన్ సింగ్ కంట్రోల్ చేయాలంటే బీజేపీ పార్టీ అన్ని పార్టీని కలుపుకుందిగా. ఈరోజు మోడీ గారిని టచ్ చేయాలంటే కాంగ్రెస్ పార్టీ అన్ని పార్టీని ఇండియా అని కూటమి పెట్టుకుందిగా. ఒక బలమైన వ్యక్తిని కంట్రోల్ చేయాలంటే ప్రతిపక్షాలు కలిసి వెళ్ళాలని ఓపెన్గా చెప్పాడు ఆయనకి. నా ఇబ్బంది ఇది, ఆంధ్రప్రదేశ్లో నా సర్వైవల్ నేను కూడా చూసుకోవాలి కదా, మీ టూ పర్సెంట్ ఉన్న ఓటింగ్ నా టెన్ పర్సెంట్ ఓటింగ్తో సరిపోవు కదా అని వాళ్ళకి చెప్పాల్సింది చెప్పాడు. వాళ్ళు పాజిటివ్గానే ఉన్నారు. కానీ అయ్యా మేము చేసి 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 మోసపోయాము, chandrababu నాయుడు హెల్ప్ చేసి నువ్వు కూడా మోసపోతావు, నిన్ను వాడుకొని వదిలేస్తారు. మళ్ళీ రెండు వేల పద్నాలుగు హెల్ప్ చేసావు, ప్యాకేజీని మొదలుపెట్టింది ఎవరు? టీడీపీగా, chandrababu నాయుడుగా. ఊరినే చేసి పెట్టాడు, ఆ డబ్బులు తీసుకొని చేశాడని చెప్పండి అన్నాడు. తనే చెప్పాడు క్యాడర్ మొత్తానికి ఇలా చెప్పమని. జగన్మోహన్ రెడ్డి గారు ప్యాకేజీ అని పదం మొదలుపెట్టింది chandrababu నాయుడే. ఊరికినే చేశాడా, డబ్బులు తీసుకొని చేశాడు. ఈ ఒకటే పదం పార్టీ పైనుంచి కింద గ్రామంలో ఉన్న కార్యకర్త కూడా మాట్లాడాడు. జగన్మోహన్ రెడ్డి తర్వాత తీసుకున్నాడు ఆ స్లోగన్, ఫస్ట్ మాట్లాడింది టీడీపీ వాళ్ళే. రేపొద్దు నిన్ను మళ్ళీ వాడుకొని వదిలేస్తారు అబ్బాయి, నువ్వు ఆలోచించుకో అని చెప్పని వాళ్ళు ఈ రోజు కూడా చెప్తున్నారు pawan kalyan గారితో. దాని మీద చర్చలు జరుగుతున్నాయి. చెప్పాం కదా, వాళ్ళు మీ కలవు అని అనట్లా, మా సీఎం అభ్యర్థి pawan kalyan, మా అవసరం నీకుందనుకుంటే పవర్ షేరింగ్ ఇవ్వు ఆయనకి, మేము మేము ముందుకు వస్తాం అని చెప్పని అన్నారు. ఈయన chandrababu నాయుడు అయితే చెప్పలా, మా పాలిట్ బ్యూరో పెద్దలతో మాట్లాడుకొని చెప్తాను వచ్చేసారు తప్ప మళ్ళీ సమాధానం వెళ్ళా వాళ్ళకి. కాబట్టి రేపు రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎటుపోయి ఎటు వస్తే మనం ఒక రోజులో మారిపోవచ్చు. బీజేపీ పార్టీ మంచి హవాలా ఉంది ఇక్కడ అనుకున్నాం, బండి సంజయ్, అటు బీజేపీ పార్టీ అమిత్ షా గారు చాలా అతిపెద్ద జాతి అయిన కాపుల్ని వీళ్ళు ఓన్ చేసుకోవాలని అటు కన్నా లక్ష్మీనారాయణకి ఇచ్చాడు, సోమవీరాజుకి ఇచ్చారు, ఇటు లక్ష్మణ్ గారికి ఇచ్చారు, బండి సంజయ్కి ఇచ్చారు. బండి సంజయ్ దాన్ని గట్టిగా నిలబెట్టి పనిచేశాడు. రాత్రి మొదలు రోడ్ల మీద తిరిగాడు, తిరిగి ఆ పార్టీని పొజిషన్ తెచ్చాడు. మనం ఊహించామా సడన్గా బండి సంజయ్ని తీసేస్తారు, పార్టీ గ్రాఫ్ పడిపోద్దని? బీజేపీ బలహీనపడటమే కాంగ్రెస్ గెలుపు కారణం, అంతే తప్ప కాంగ్రెస్ బలం కాదు అది, వాళ్ళ అదృష్టం అది.
సార్ ఒక్క విషయం dasari ramu గారు, pawan kalyan గారు వారాహి యాత్ర మొదలుపెట్టినంత వరకు కూడా ఎటువంటి పొత్తులు చూస్తాము, ఇంకా ఎన్నికల సమయం ఉంది కదా అని ఆయన ప్రజల్లోకి రావడం జరిగింది. ఒక్కసారిగా జైల్లోకి వెళ్ళిన వెంటనే ములాఖత్తులోని బయటకు వచ్చి బాలకృష్ణ గారు, లోకేష్ గారు ఉండగా ఆయన ప్రకటించడానికి బలమైన కారణం ఏమైనా ఆయన ఎవరితోనైనా షేర్ చేసుకున్నారా? అది మీ దాకా వచ్చిందా?
సార్ నేను ఇందాక చెప్పా, అతను స్ట్రైట్గా ఉండే మనిషి, రోజుకు ఒక అబద్ధాలు మాట్లాడు. మూడు నాలుగేళ్ల నుంచి అతను చెప్తానే ఉన్నాడు, ఓట్లు చీలనేమను jagan దించాల్సింది, ఇతను అవినీతి దౌర్జన్యం ఎక్కువైంది, అన్ని పార్టీల్ని అవసరమైతే నేనే పెద్దన్న పాత్ర తీసుకుని అన్ని పార్టీలు కలుపుకొని నేనే ముందుకు వెళ్తానని చెప్పని ఆయన మొదటి నుంచి చెప్తున్నాడు. అందరూ స్ట్రైటు, అందరూ దొంగ తిరుగుడు ఏం లేదు. రెండోది, ఆ రోజు ఇటు లోకేష్ అటు బాలకృష్ణతో ఎందుకు పోతాడు లోపలికి, ఆయనకి ఏం పని, వాళ్ళే తీసుకెళ్లారు ఆయన్ని. chandrababu నాయుడు గారే పిలిపించారు. chandrababu నాయుడు గారు వీళ్ళు బెయిల్తో బయటకు వస్తారని ఊహించలేదు కదా, హెల్త్ రీజన్స్తో. రేపు వచ్చిన హెల్త్ రీజన్స్ పని అయిపోతే మళ్ళీ లోపలికి వెళ్ళిపోమంటారు. ఈయన వెళ్ళినప్పుడు నేను నాకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, chandrababu నాయుడు కొంచెం బాధపడి ఈయన వాటేసుకొని, బ్రదర్ నేను ఎప్పుడు బయటకు వస్తానో చెప్పలేం, మినిమం ఫార్మాలిటీస్ ప్రకారం మూడు నాలుగు నెలలు పడుతుంది, రేపు ఇతను అంటే ఆ రోజు అనుమానం ఏంటంటే ఇతను డిసెంబర్కి ఎలక్షన్ వెళ్ళిపోతాడని, తెలంగాణతో పాటు వెళ్ళిపోతాడని వాళ్ళ వాళ్ళకి అనుమానం. సో రేపొద్దున మా అబ్బాయి కూడా లిస్టులో ఉన్నాడు, అతను కూడా లోపలేస్తే ఇక రేపొద్దున నువ్వే ఏం చేసినా నువ్వు చేయాల్సిందే, క్యాంపెయిన్ ఏం చేయాలన్నా కూడా ఎలక్షన్ టైం లేదు, దయచేసి నువ్వు ఒక మెట్టు నువ్వు దిగి కిందకు వచ్చేసేస్తే, ఎందుకంటే ఇద్దరి మధ్య టికెట్లు ఎన్నో డిస్టర్బెన్స్ జరుగుతుంది. వాళ్ళు ఇరవై సీట్లతో మొదలుపెట్టారు, ఇతను చాలా హర్ట్ అయ్యాడు, ఏంటిది కలిసి వెళ్దామని చెప్పని చేసి చివరికి ఇట్లా చేశారంటే నన్ను మోసం చేశారని చెప్పని, యాభై అరవై సీట్లు లేనిదే నేను ముందు రానని గట్టిగా చెప్పేశాడు ఈయన. ఆ గ్యాప్ ఉంది ఇద్దరి మధ్య. లేదు బ్రదర్ అయ్యి ఉంటే మనం మాట్లాడుకుందాం, మీరు దయచేసి ఇమీడియట్గా ముందు రండి, మీరే లీడ్ చేయండి అని చెప్పని chandrababu నాయుడు గారు చెప్పటం, ఆ చెప్పడం వల్లనే ఎలక్షన్స్ ముందస్తుగా వచ్చేస్తానని అనుమానంతో డిక్లేర్ చేయటం, ఇద్దరు కలిసి సమన్వయంగా కూర్చోవటం ఇవన్నీ జరిగినాయి. మార్చి ఏప్రిల్ ఎలక్షన్స్ పోతున్నాం అనుకోలే, ఎందుకంటే ఎవరు కూడా ఎంత క్రిమినల్ అయినా చేటర్ అయినా వాడు ఎంత కరప్షన్ ఉన్నా ఎలక్షన్ ముందు జైల్లో వేయరు. chandrababu నాయుడు ఇప్పుడు లోపలేస్తే అతను కరప్షన్ ఏదో ముందు దేవుడెరుగా సానుభూతి వచ్చింది అతని మీద, ఎవరికైనా సహజం అది. పవన్ జగన్మోహన్ రెడ్డి గారి సానుభూతి కదా, పదహారు నెలలు లోపల ఉండడం వల్ల సానుభూతి వచ్చింది అతనికి. ఈ ఎలక్షన్ ముందు వేసేటికి ఎంత సానుభూతి రావాలి chandrababu నాయుడు మీద? ఆయన జగన్మోహన్ రెడ్డి ప్రతిరోజు రిపోర్ట్ తెప్పించుకుంటాడు. ఆయనకి లేటెస్ట్ రిపోర్ట్ ఏంటంటే వీళ్ళిద్దరు కలిసి ఖచ్చితంగా కలిసి వెళ్తారు, బీజేపీ వచ్చినా రాకపోయినా వీళ్ళిద్దరు కలిస్తే వాళ్ళు గెలుస్తారు అన్నది ఆయన రిపోర్ట్.
ఎన్ని సీట్లు ఇచ్చే అవకాశం ఉంటుంది?
లేదండి వాళ్ళు ఈ రోజుకి పాతిక ముప్పై దగ్గరే ఉన్నారు వాళ్ళ ఆలోచన విధానం. ఈయన మాత్రం యాభై పైన ఉండాల్సిందని ఈయన.
యాభై సాధ్యం అవుతుందా chandrababu నాయుడు గారి దగ్గర?
సార్ తెలంగాణలో ఆయన ఎటువంటి పునాదులు ఎటువంటి మీటింగులు పెట్టకుండా ఉన్న తెలంగాణలో ముప్పై రెండు సీట్ల బేరం మొదలుపెట్టాడండి.
మీకు తెలిసిందే.
ఏది వంద సీట్లకి
ఎవరితో?
బీజేపీతో.
బీజేపీకి ఏముంది తెలంగాణలో ఇప్పుడు? గెలిచే పార్టీ కాదు కదా.
బీజేపీ అంటే బీజేపీ ఏ ఏముందని చెప్పారంటే హైదరాబాద్ ఎలక్షన్స్లో బీజేపీ ఎలా ప్రభావం చూపించింది, దుబ్బాక ఎలా గెలిచింది?
ఎప్పుడు సంగతి అండి. ఓకే, గతం కాదు సార్, గతంలో కాంగ్రెస్ ఒక వైభవం, ఇప్పుడు ఆ పరిస్థితి లేదు కదా.
కాదండి, నో నో గతం అనొద్దు, గతం గతం లేదు, భవిష్యత్తు లేదండి. తెలంగాణకు ఆంధ్రాకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. pawan kalyan గారు వస్తే జనం వచ్చేస్తారు, chandrababu నాయుడు జనం వస్తారు, jagan వస్తే జనం వస్తారు, ఓట్లు వేయరు. తెలంగాణలో జనం రారు, ఓట్లు మాత్రం పడతాయి. బీజేపీకి ఉండే ఓట్లు బీజేపీకి ఉంటే pawan kalyan. ఇక్కడ ప్రజలు వేరు, ఇక్కడ ప్రజల ఆలోచన విధానం వేరు. ఇక్కడ ప్రజలు ముస్లిమ్స్, రజాకర్లు, నవాబులు అణిచివేత, వెలమ దొరల అణిచివేత ఉన్న జాతిది. మేము బ్రిటిష్ వాళ్ళ గవర్నమెంట్ రూలింగ్ మాకు అణిచివేత లేవు. మాకు అణిచివేతకు గురైన జాతులు ఉన్నాయి ఇక్కడ. వాళ్ళు పోరాటాల నుంచి వచ్చిన వాళ్ళు, నక్సలైట్ మూవ్మెంట్ పుట్టింది ఆంధ్రాలో, నిలబడింది తెలంగాణలో. వాళ్ళు ఉద్యమ పందాల నుంచి బయటకు వచ్చిన వాళ్ళు. అంటే అందుకని తెలంగాణ ఉద్యోగం నడపగలిగారు వాళ్ళు. అంటే స్వచ్ఛమైన మనసులు ఉంటాయి, మాట అంటే మాటే, సిద్ధాంతం అంటే సిద్ధాంతమే, గంట గంటగా పూట పూట మారరు ఇక్కడ.
రైట్ సార్, కరెక్టే మీరు చెప్పింది.
సో వాళ్ళకు ఒక ఓట్ బ్యాంక్ ఉంది, అట్లాగే బీజేపీకి ఒక బలమైన ఓట్ బ్యాంక్ ఉంది ఇక్కడ.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఓకే, మీరు అన్నట్టే బీజేపీకి బలమైన ఓట్ బ్యాంక్ ఉంది. ముప్పై రెండు బేరవాడి ఎనిమిదికి వచ్చారంటే అర్థం ఏంటి?
దాన్ని ఏముంది, వాళ్ళు ఇప్పుడు వాళ్ళ పార్టీ సంబంధించిన ఈక్వేషన్స్లో
అదే ఇదే అక్కడ కూడా అదే అవ్వచ్చు కదా. ఈయన యాభై అడగొచ్చు, మీరు అనుకున్నట్టుగా పదిహేనుకో ఇరవైకో అవ్వచ్చుగా.
అట్లా కాదుగా. ఆంధ్రప్రదేశ్లో ఈయన మొదటి నుంచి వర్క్ చేస్తున్నంత ఆంధ్రానే కదా, తెలంగాణలో వర్క్ ఏముంది అసలు? మనం ఏం చేసాం?
అంటే వాళ్ళు మాట్లాడేది అసలు అంతమంది అభ్యర్థులే లేరు గెలిచే వాళ్ళు జనసేనలోని.
టీడీపీకి ఉన్నారు అభ్యర్థులు చూపించండి, తక్కువ డిక్లేర్ చేయమనండి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల అభ్యర్థులని రేపు వద్దురా చూద్దాం
అంటే టీడీపీ వాళ్ళని కొంతమందికి మళ్ళీ దీనికి తీసుకొచ్చి జనసేన టికెట్లు ఇస్తారండి, నిజమేనా అది?
చేస్తారు. chandrababu నాయుడుకి అది అలవాటే కదా, chandrababu నాయుడుకి అలవాటే కదండి. బీజేపీ పార్టీలో చూశాం కదా, ఇరవై సీట్లు ముప్పై సీట్లు అంటారు, చివరికి ఐదుకో ఏడుకో తీసుకొస్తాడు, ఎమ్మెల్సీలు ఇస్తానంటాడు, మీకు బలమైన అభ్యర్థి లేదు నా అభ్యర్థిని అటు పంపిస్తానంటాడు. అవన్నీ వాళ్ళకి అలవాటు అయింది, అతనికి అలవాటు అది.
సో రేపు అదే జరుగుతుంది జనసేనకు కూడా.
రేపు ఆ ప్రయత్నమే చేస్తారు. అతను మాత్రం చాలా స్టబన్గానే ఉన్నాడు. ఎందుకంటే ఎందుకు స్టబన్గా ఉన్నాడు? అతను అవసరం ఉంది. pawan kalyan అనే వ్యక్తి ఉండడం వల్లనే ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ జరుగుతాయి. లేకపోతే టీడీపీ ఎలక్షన్ చేయడం అనేది కల్లా, మర్చిపోండి అది, ఆ పదాన్ని మర్చిపోండి. వైసీపీ వన్ సైడ్ ఎలక్షన్ ఉంటుంది. అభ్యర్థులు కూడా నామినేషన్ విత్డ్రాల్ చేసుకుంటారు ఎలక్షన్ ముందు రోజు లాస్ట్ మినిట్లో. ఆ పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది. జనసేన పార్టీ జనసేన పార్టీ పవన్ కళ్యాణ్తో ఉండే యూత్, సామాజిక వర్గాలు, పేద కులాలు పక్కా తప్పుకుంటే టీడీపీ పార్టీ ఎలక్షన్ చేయడం అనే సంగతే ఉండదు. ఆ పదాన్ని మీరు మర్చిపోండి. ఆంధ్రప్రదేశ్లో pawan kalyan అనే వ్యక్తి అండగా నిలబడకపోతే నిలబడకపోతే టీడీపీ ఎలక్షన్ చేయడం కష్టం. అతనితో పాటు ఉన్న యువత, అతనితో పాటు ఉన్న పేద వర్గాలు, అతనితో పాటు ఉన్న సామాజిక బలం, ఇవన్నీ నిలబడకపోతే జగన్మోహన్ రెడ్డి ముందు టీడీపీ ఎలక్షన్ చేయటం అనేది కల్లా.
సామాజిక వర్గం సామాజిక వర్గం అంటున్నారు ఆయన ఫ్యాన్స్ అంటున్నారు కాదండి.
సామాజిక వర్గం అంటే నా మాట అంటే ఒకటి చెప్తాను నేనండి.
సామాజిక వర్గం నిలబ సామాజిక వర్గం యాక్సెప్ట్ చేసింది ఈ పొత్తుని.
సామాజిక వర్గం యాక్సెప్ట్ చేసింది అని అంటే రెండు వేల పద్నాలుగులో మరి నా నైతిక మద్దతు ఇచ్చాడు కదా బీజే టీడీపీ పార్టీకి, టీడీపీ పార్టీ గెలిచింది కదా ఆ రోజున. సామాజిక మద్దతు అంటే రెండు మూడు అంశాలు ఉంటాయండి ఇందులో. అన్ని ప్రాంతాలు చూస్తాను కాబట్టి నాకు తెలుసు. కమ్మాసు వాళ్ళ సొంత జిల్లాలు గుంటూరు, కృష్ణా జిల్లా, మిగతా చోట్ల ఎక్కడైనా కూడా వాళ్ళు వలసలు వెళ్ళిన వాళ్ళే బతకడానికి.
ఈ రెండు జిల్లాలు వంగవీటి మోహన్ రంగా గారి మర్డర్ తర్వాత ఈ రెండు జిల్లాల్లో కమ్మ కాపు ఫైట్ ఉంటుంది. మేము పూర్తిగా దూరం అయిపోయాం. మేము గుంటూరు జిల్లా, అసలు వాళ్ళతో మాకు ఎటువంటి సత్సంబంధాలు ఉండవు, ఏ రకంగా మాట్లాడుకోము కూడా వాళ్ళు మేము ఎవరం కూడా.
కమ్మాతోటి
అంతకుముందు కలిసి ఉండేవాళ్ళు, అసలు మేము ఎదురు ఎదురు మాట్లాడుకో కూడా మాట్లాడుకోము ఇద్దరం.
ఎందుకు అంత వైరుధ్యం ఉంది?
రంగా గారి ఇన్సిడెంటే కారణం.
ఓకే ఓకే
రంగా గారి ఇన్సిడెంట్ అయిన తర్వాత కాపుల్ని టార్గెట్ చేసింది టీడీపీ గవర్నమెంట్. తగలబెట్టారు, ధ్వంసం చేశారు, మమ్మల్ని ఇబ్బంది పెట్టారని. మీరు మా లీడర్ని చంపేశారు కదా, ముఖ్యమంత్రి లీడర్ని చంపారుగా, మాకు శాశ్వత డ్యామేజ్ కదా మాకు. మీరు మా అయితే నీ కొట్టు పగలగొట్టారు అంతే, మాకు శాశ్వతంగా నాశనం నాశనం అయిపోయిందిగా మా జాతి. అది ఆ గ్యాప్ ఎప్పుడు కొట్టదు. వాళ్ళు ఎప్పుడు మాతో నవ్వుతూ మాట్లాడరు, మనసులో మా కల్మషం లేకుండా మాట్లాడరు.
కడుపులో కత్తులు పెట్టుకున్నారు.
ఆ కప్పు కడుపులో కత్తులు పెట్టుకునే మాట్లాడతారు కాపులతో. మళ్ళీ గోదావరి జిల్లాలో పోతే టీడీపీ పార్టీకి అండెవరు? కాపులే.